Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ యేసుక్రీస్తు దేవుని యొక్క వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశ వాక్యంలో మొదటి పట్టణము దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనం నుంచి 45వ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త 21వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు. ఈ సువిశేష సందేశం యొక్క ముఖ్య అంశము యుగాంతపు సూచనలు, దేవుడు మానవునికిచ్చే ప్రేమపూర్వక హెచ్చరికలు. గౌరవ సహోదరి సహోదరులారా, ఒకసారి ఒక కుటుంబంలోని పిల్లలు వాళ్ళ ఊరికి వచ్చినటువంటి ఎగ్జిబిషన్ తీసుకోవాలని వాళ్ళ నాన్నగారిని అడుగుతారు. అందుకు వాళ్ళ నాన్నగారు అంగీకరించి, ఎగ్జిబిషన్లో మీకు అన్నీ చూపిస్తాను, కానీ అందులో మీరు చూడబోయేవి, మీరు ఎక్కబోయేవి దేని నుంచి మీరు భయపడవద్దు. అనగా మనం ఎగ్జిబిషన్లో చూస్తాం జెయింట్ వీల్ అని, కొలంబస్ అని, ఇంకా చీకటి గదిలో చూపించే ప్రదర్శనలు అని, జంతు ప్రదర్శనలు, ఇంకా ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి. వాటన్నిటిని చిన్నపిల్లలు కదా చూసి భయపడకుండా ఉండాలని వాళ్ళ నాన్నగారు ముందుగానే హెచ్చరికలు చేస్తాడు. అయితే ఈ తండ్రి పిల్లలకు ముందుగానే ఎందుకు ఇలా హెచ్చరిక చేశాడంటారు? మీరే చెప్పండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే అందులో 3 కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే, ముందుగానే జరగబోయే విషయాలను చెప్పుట వలన ఆ పిల్లలు మానసికంగా భయం కల్పిత సంఘటనల సమయంలో ధైర్యంగా ఉంటారని. రెండవ విషయం ఏంటంటే, ధైర్యంగా ఉండటం వలన ఎగ్జిబిషన్లోని అన్ని ప్రదర్శనలను ధైర్యంగా చూస్తారు, ఆనందాన్ని అనుభవిస్తారు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటివి వచ్చినప్పుడు భయపడకుండా వెళ్తారు. మూడవ కారణం, తండ్రి ముందుగానే పిల్లలకు అనుభవించబోవు భయాన్ని పోగొట్టడంలో తండ్రి ప్రేమ అందులో నిమిడీకృతమై ఉన్నది. ఆ ఎగ్జిబిషన్లో అన్ని ఎగ్జిబిట్లను తన బిడ్డలు సంతోషంగా అనుభవించాలని, ఆ అనుభూతి తన బిడ్డలు కలకాలం గుర్తుంచుకోవాలని తండ్రి యొక్క తాపత్రయం. అలా చెప్పడంలో తండ్రి యొక్క ఉద్దేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదే ఉదాహరణను ఈనాటి సువిశేషంతో పోల్చుకోవచ్చు. ఈనాటి సువిశేషంలో కూడా క్రీస్తు ప్రభు యుగాంత సమయంలో సంభవించబో సంఘటనలను చెప్పడంలోనూ క్రీస్తు ప్రభు ఒక తండ్రి ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. ఆ తండ్రి తత్వాన్ని తన పిల్లలను ఎగ్జిబిషన్కు తీసుకెళ్ళబోకు ముందు తండ్రి చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. నేను ఆ ఎగ్జిబిషన్కు తీసుకెళ్తాను, కానీ మీరు చూడబో విషయాలను చూసి భయపడవద్దు అని తండ్రి వారిని ముందుగానే హెచ్చరించాడు. అలాగనే క్రీస్తు ప్రభు 8వ వచనంలో మేము మోసగించుకున్నట్లు మెలకువగా ఉండుడు అని హెచ్చరిస్తున్నారు ఒక తండ్రిగా. అంతేకాక పెద్ద పెద్ద నగరాల్లోనూ ఎగ్జిబిషన్లో చిన్నపిల్లలను ఎత్తుకెళ్ళేవారు చిన్నపిల్లలను తప్పిపోయిన వారి వద్దకు వెళ్ళి మీ నాన్న అక్కడున్నారు, నన్ను తీసుకురమ్మన్నాడు, నీకు చాక్లెట్ ఇమ్మన్నాడు అని మభ్యపెట్టి చిన్నపిల్లలను మోసపుచ్చి పిల్లలను దొంగిలించడం మనం చూస్తాం. అలాంటి వాళ్ళు నుండి తన పిల్లలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో తండ్రి తన బిడ్డలకు ముందుగానే ప్రమాదాల హెచ్చరికను చేస్తారు. అలాగే ఈరోజు సువిశేషంలో క్రీస్తు ప్రభువు మనకు తెలుపుతున్న విషయం ఏమిటంటే, తండ్రి చెప్పిన జాగ్రత్త సూచనలు ఎగ్జిబిషన్లో పాటిస్తే చక్కగా ఎగ్జిబిషన్ అయ్యి అంతా ఇంటికి వెళ్ళి చివరకు క్షేమంగా ఉండునట్లుగా, అలాగే క్రీస్తు ప్రభువు కూడా ఈరోజు మనకు ఒక తండ్రి బిడ్డలకు తెలిపినట్లుగా ఈ మానవాళి అందరి క్షేమం కొరకు యుగాంతపు సూచనలు క్రీస్తు ప్రభువు తెలుపుతున్నారు. ఏ విధంగానైతే ఎగ్జిబిషన్లో జరిగే విషయాలన్నీ నిజ జీవితంలో కొన్ని ఏ విధంగా అయితే జరుగుతాయో, అలాగే భవిష్యత్తులో కూడా మానవాళికి జరగబోయే సంఘటనలు, ఉదాహరణకి యుద్ధాలు, విప్లవాలు ఈ భూమిపై మానవుడు ఉన్నంతకాలం జరుగుతూనే ఉంటాయి. వీటిని మనం సహజ సంఘటనలుగానే భావించాలి. అంతేకాని వాటితో ఈ యుగం అంతం అవ్వదు అని క్రీస్తు ప్రభు తెలుపుతున్నారు. వీటిని మన పరిభాషలో చెప్పుకోవాలంటే జరగబో సంఘటనలన్నీ పాసింగ్ క్లౌడ్స్ లాంటివి అని అంటున్నారు. ఎలాగైతే మనుషులు ఉన్నప్పుడు మనుషుల మధ్య విభేదాలు వస్తాయో, దేశాలు ఉన్నప్పుడు యుద్ధాలు తప్పవు. అలాగే జాతులు ఉన్నంతకాలము జాత్యహంకారాలు తప్పవు. భూమి ఉన్నంతకాలము భూకంపాలు తప్పవు. పంటలు ఉన్న చోట తెగుళ్ళు తప్పవు. అలాగే ఆకాశంలో కూడా ఆకాశమునకు సంబంధించిన విచిత్రాలు జరగక మానవు. కాబట్టి వాటిలో జరుగు సంఘటనలు, మార్పులు అన్ని యుగాంతమునకు సూచికలు కావు. నీ భవిష్యత్ కాల చక్రము లేక నీతికర జీవితానికి సూచికలు. తండ్రి దేవునికి తన బిడ్డల ఎడల ప్రేమ సూచికగా వారి బిడ్డల క్షేమం కోరి ఎగ్జిబిషన్కి వెళ్లే ముందు తండ్రి ఏ విధంగా హెచ్చరిస్తాడో, అదేవిధంగా తండ్రి దేవుడు కూడా వీటి ద్వారా తన బిడ్డలమైన మనం కొరకు, మన క్షేమం కొరకు హెచ్చరిక చేస్తూ ఉంటారు. దీనికి ఖచ్చితమైన ఉదాహరణ మొదటి పట్టణంలో తండ్రి దేవుడు దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరుకు ఒక కల ద్వారా తన యొక్క సామ్రాజ్యం హెచ్చరిక చేసినట్లుగా దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 31 వచనం నుంచి 45 వచనంలో నెబుకద్నెజరు సామ్రాజ్యము కాలానుగుణంగా కూలిపోతుంది అని, సామ్రాజ్యాన్ని ఎంతో కష్టపడి ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో రాజ్యాలను కూల్చి ఎందరో బలహీన రాజులను చంపి ఎందరో అమాయక ప్రజలను బానిసలు చేసి శత్రు దుర్భాగ్యంగా నిర్మించుకున్న రాజ్యము ఒక ప్రాంతం తర్వాత మరొక ప్రాంతం విడిపోవటం, చివరకు పూర్తిగా సామ్రాజ్యమే పతనమైపోవటం తన కల్లారా కలలో చూచేటట్లుగా దేవుడు చేస్తాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అది ఎలాగంటే దేవుడు నెబుకద్నెజరుకు వివిధ లోహాలతో చేసినటువంటి విగ్రహాన్ని చూపిస్తాడు. ఆ విగ్రహము మొదట అనగా శిరస్సు బంగారాన్ని కలిగి, ఛాతి భాగము లేక వక్ష భాగము వెండితోనూ, ఉదరము అనగా పొట్ట కంచుతోనూ, మరియు కాళ్ళు పాదాలు ఇనుముతోనూ మట్టితోనూ కలిపినటువంటి విగ్రహాన్ని చూపిస్తాడు. కలకు అర్థం చెప్పమని రాజ్యంలో ఉన్నటువంటి పండితులను, జ్ఞానులను, శాస్త్రజ్ఞులను అందరినీ పిలిచి అడగగా వారెవ్వరూ చెప్పలేని అర్థాన్ని దానియేలు చెప్తారు. ఆ కలలో అలాగా వివిధ లోహాలతో చేయబడినటువంటి విగ్రహాన్ని ఎక్కడి నుంచో వచ్చిన ఒక పెద్ద బండరాయి ఆ యొక్క విగ్రహం పాదాల మీద పడి పాదాలు నలిగిపోవటం వల్ల విగ్రహము కాలానుగుణంగా పాడైపోవటాన్ని చూపిస్తారు కలలో. దీని అర్థంగా దానియేలు ప్రవక్త బంగారాన్ని నెబుకద్నెజరు కాలంలో ఉన్నటువంటి స్వర్ణయుగంగాను, తన తదనంతరము నెమ్మది నెమ్మదిగా తన యొక్క సామ్రాజ్యము విడిపోవటాన్ని ఈ యొక్క వివిధ లోహాలతో చేయబడినటువంటి ఆ విగ్రహాన్ని దాని యొక్క అర్థాన్ని గురించి చెప్తాడు దానియేలు ప్రవక్త. ఆ కళ ఇప్పటివరకు మనం చెప్పుకున్న విధంగా ఇదిగో ఈ విధంగా వివరించబడి ఉన్నది. దానియేలు నెబుకద్నెజరుకు తన యొక్క కళ గురించి ఈ విధంగా వివరిస్తాడు. ఇక ప్రభువుల వారికి కళాభావమును వివరింతును. ఏలిక రాజులకు రాజు, స్వర్గాధిపతి అయిన దేవుడు తమరిని చక్రవర్తి చేసెను. మీకు అధికారమును, శక్తిని, కీర్తిని దయచేసెను. అతడు మిమ్ము నరలోకమునకు జంతు పక్షి కోటలకు రాజును చేసెను. ఆ బొమ్మ బంగారు తల మీరే. మీ తరువాత మీ సామ్రాజ్యం కంటే చిన్నది మరి ఒకటి వచ్చును. దాని తరువాత మూడవదిగా కంచు సామ్రాజ్యం వచ్చును. అది లోకమంతటిని ఏలును. దాని తరువాత ఇనుము వలె బలమైన నాలుగవ సామ్రాజ్యం వచ్చును. అన్నిటినీ పడగొట్టి ముక్కలు చేయును. ఇనుము అన్నిటినీ బద్దలు చేయనట్లే అది పూర్వం సామ్రాజ్యములన్నిటినీ ముక్కలు చేయును. మీరు విగ్రహము పాదములను ఇనుము మట్టి కలిపి మిశ్రమంతో చేయబడి ఉండటం చూసిరి. అట్లే ఆ నాలుగవ సామ్రాజ్యము రెండుగా చీలిపోవును. మట్టిని ఇనుముతో కలిపి ఇసుక ఆ రాజ్యముకు ఇనుము ఉన్నంత బలం ఉండదు. బొమ్మ పాదాల వేళలో ఇనుము మన్ను కలిసి ఉన్నవి కదా. అట్లే సామ్రాజ్యమున కొంత భాగము బలముగా కొంత భాగము దుర్బలముగా ఉండును. మీరు ఇనుము మట్టితో కలిపి ఉండుట చూసితిరి. అట్లే సామ్రాజ్యంలోని ఉభయ భాగముల రాజులు వివాహ సంబంధం ద్వారా ఐక్యము కాకూడదురు. అయినను ఇనుము మట్టితో కలయినట్లే ఆ ఉభయ సామ్రాజ్యముల రాజులు కలిసి ఉండరు. ఆ రాజుల కాలమున స్వర్గాధిపతి అయిన దేవుడు అంతములేని సామ్రాజ్యమును నెలకొల్పును. అది అజేయమైన రాజ్యములన్నింటినీ కూలద్రోసి శాశ్వతముగా మనును. మీరు కొండ నుండి మానవ చేయి సోకకయే రాయి పగులుట చూసితిరి. ఇది ఇనుము, కంచు, మన్ను, వెండి, బంగారంతో చేసిన విగ్రహమును పడగొట్టుటను గాంచితిరి. మహాదేవుడు భవిష్యత్తులో ఏమి జరుగునో మీకు తెలియజేస్తున్నాడు. నేను మీ కలను దాని భావమును యథాతథంగా తెలియజేస్తున్నాను. దానియేలు ప్రవక్త నెబుకద్నెజరు యొక్క కలను సవివరంగా తెలియజేసిన విషయం ఇది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీని యొక్క అంతర్లీనమైనటువంటి ఉద్దేశం తండ్రి అయిన యెహోవా దేవుడు లోకము ఏ విధంగా అశాశ్వతమో నెబుకద్నెజరుకు తెలియజేస్తున్నారు. మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా నెబుకద్నెజరు తన యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించుకుంటకు ఎన్నో రాజ్యాలను కూలగొట్టాడు, ఎందరో ప్రజలను బానిసలుగా చేసుకున్నాడు, ఎందరో యుద్ధ సైనికులను హతమార్చాడు. వాటన్నిటికీ బదులుగా దేవుడు తన సామ్రాజ్యాన్ని అశాశ్వతమైనటువంటిగా ఉంచుతూ దాని యొక్క పతనాన్ని ముందుగానే తెలియజేస్తున్నాడని తెలుసుకున్నాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ముందుగానే మన సువిశేషంలో యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియజేసినట్లుగా భూలోకంలో ఏది శాశ్వతం కాదు. ఈ అశాశ్వతమైనటువంటి భూమిపై మన జీవితాన్ని ఎక్కువగా దేవుని మహిమార్థమై శ్రద్ధ చూపించమని తెలియజేస్తున్నటువంటి సందేశం ఈనాటి సువిశేష సందేశాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడైనా ఈ సత్యాన్ని తెలుసుకొని మన యొక్క భవిష్యత్ కాల జీవితానికి ముందుగానే శ్రద్ధ వహిస్తూ క్రీస్తు ప్రభు యొక్క శరణు కోరి మన పాపాలకు మనస్తాపడి మనకు రాబో కాలపు జీవితానికి ఈ రోజు నుంచే సిద్ధపడే భాగ్యాన్ని మనకు ప్రసాదించమని ప్రభుని వేడుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థన. సర్వేశ్వర, సర్వోన్నతుడ, సర్వకాలములను మీ యొక్క హస్తములో ఉంచుకొని నడిపిస్తున్న దేవా తండ్రి, ఈరోజు మీరు మాకు తెలియజేసినటువంటి ఈ నిత్య సత్య వాక్కులు మా జీవితంలో మేము వాటిని నిరంతరము మననం చేసుకొని మేము ఈ భూలోకంలో ఉన్నంతకాలము మేము కేవలం యాత్రికులమని, దేవా మా యొక్క జీవితం ఒక ప్రయాణం లాంటిదని, మా యొక్క ఈ జీవిత ప్రయాణం మీ సన్నిధిని చేరటమే ఈ జీవిత ప్రయాణం యొక్క అంతిమ ధ్యేయమని మేము తెలుసుకునే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకు వందనములు ప్రభా. అయితే ఈ ప్రయాణంలో మా యొక్క జీవితంలో జరగబో కష్టాలు, వ్యాధులు, బాధలు, సమస్యలు, యుద్ధాలు, దేవా భూకంపాలు, ఇంకా ఎటువంటివైనా సరే ఈ యొక్క మా జీవితాలని భయం కల్పితం చేసే ఎటువంటి సమస్య వచ్చినా మేము ధైర్యంగా వాటిని మీరు మాకు తోడుగా ఉన్నారనే ధైర్యంతో జీవిస్తూ, ఇంకా ఎవరెవరైతే ఈ లోకమే శాశ్వతమని, ఈ జీవితం కన్నా వేరే జీవితం లేదని, ఈ జీవితంలో ఉన్నంత కాలము ఇదిగో సుఖ సౌఖ్యాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ దేవా మీరు ఇచ్చినటువంటి ఈ జీవితానికి సార్థకం లేకుండా ఒక అర్థం పర్థం లేకుండా జీవించే వారందరినీ కనికరించి మీ కృపకు అందరినీ పాత్రలను చేయమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.